శ్రీ మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా పద్మావతి ఆర్చ్ వద్ద ఉన్న జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా గారు, బీసీ సంఘాల నాయకులు. అనంతరం సమీకృత ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా గారు, జిల్లా అధికారులు, ప్రజలు, అన్ని సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్. ఎస్ఎస్బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్ఎస్బీసీ మైనార్టీల ఐక్యత, మహాత్మా జ్యోతి.
నేను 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 దాన్ని నేను పోను లోపలికి. నేను అయితే ముస్లింని పోవచ్చు, ఆయన రాకూడదా? పేరు ఎందుకు చెప్పాలి? ఇంకా గ్రామం పేరు ఆ రకమైన ఇంకా అస్పష్టత ఉంది లేదని నేను చెప్పడం లేదు, కంప్లీట్గా పోయిందని నేను చెప్పడం లేదు. అది పోవాలనేదే. దానికి కాక రావాలంటే రాజకీయంగా మరి అడిగినట్లు రాజకీయంగా స్వతంత్రం రావాలా. మరి నేను దాని గురించి ఎక్కువ చెప్తే బాగుండదేమో డయాస్ మీద. కాబట్టి ఈరోజు మంచి రోజు. పేద బిడ్డలకందరికీ ఈరోజు ప్రభుత్వం తరఫున వాళ్ళను ఆర్థిక పరిపుష్టి పెంచాలా, వాళ్ళని స్వయం ఉపాధి కార్యక్రమాలు చేసుకోవాలా అని చెప్పి వారు స్వతహాగా పని చేసుకొని బతకాలా అనే దాని గురించి అడగడం జరిగింది. ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దాని లబ్ధిదారులు ఎవరైతే ప్రభుత్వం అందరికీ చేయలేదు. ఇప్పుడు ఈరోజు బీసీలకి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినోత్సవం పద్నాలుగో తేదీ ఉంది కాబట్టి ఆ రోజు ఎస్సీలకు కూడా లోన్ల కోసం గుర్తింపు జారీ చేయడం జరుగుతూ ఉంది అని చెప్పి సెలవు తెలుసా. అదేవిధంగా ఈ రోజు ఈ నెలలో పద్దెనిమిదో తేదీ, ఇరవై తేదీ మైనార్టీలకు కూడా సపరేట్గా, అంటే మైనార్టీలు ఇందరూ ఉన్నారు, మైనార్టీ కార్పొరేషన్ నుంచి డబ్బు తీసుకుని మళ్ళీ మనకు మైనార్టీకి ఇవ్వడం జరుగుతూ ఉంది బీసీఈ కింద. అదేవిధంగా సపరేట్గా మైనార్టీలు కూడా ఇవ్వాలనే ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మన డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి జరుగుతుంది. ఎందుకు ఇస్తా ఉంది ప్రభుత్వం? లబ్ధిదారులు ఎన్నుకునేటప్పుడు కూడా స్వతంత్రం లేదు, స్వయం నిర్ణయం లేదు. నేను చెప్పాల్సిన అవసరం లే, ఇందులో నా పాత్ర కూడా కొద్దిగా ఉంటే తప్పులేదు, నేను కూడా చెప్పలే. కాబట్టి వాళ్లకు ఎవరైతే పేదవాళ్ళు పేదవారు ఉన్నారో వారికి లబ్ధి చెందాల. ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు కూడా ధనిక దేశాల్లో ఏ రకంగా ఉన్నాయో మనం చెప్పాల్సిన అవసరం లేదు. దాని గురించి మాట్లాడుకోవడం ఎందుకు? ఆ ట్రంప్ గురించి మాట్లాడుకోవడం మన నోరు చెరిగిపోతుంది. పెత్తనం జరుగుతూ ఉన్నాయి ప్రపంచంలో. అందరికన్నా ఎక్కువగా మీకు సబ్సిడీలు ఇచ్చే దేశం లిబియా. దాన్ని ఏం చేశారు? అంతర్యుద్ధం పెట్టారు. ఆ చిలీ అట్లా దాన్ని వెనుజులా దాన్ని నాశనం చేశారు. ఇంకా ఆ ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా చైనా దేశం మీద కూడా వాళ్ళ ఉత్పత్తుల మీద కూడా నూట నలభై శాతం మరి ఇట్లా చేశారంటే అది ఇంకా ప్రపంచంలో పోలే. ఏం చేయమంటాము మనం? మన దగ్గర పోవాలంటే ఆడిపోతుంది ఇది. దాన్ని కంప్లీట్ రూపం మాపాలంటే ప్రజలు మార్పు రావాలి.
ఉండకూడదని ప్రతి ఒక్కరూ అనుకుంటారు, కానీ ఆచరణలో పెట్టడం అసాధ్యం అవుతుంది. కానీ అది సాధ్యం చేసిన వ్యక్తి జ్యోతిబా పూలే వారు. తరువాత పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే ఆడపిల్లలకి ఒక స్కూల్ పెట్టారు వారి భార్యతో కలిసి, సావిత్రిబాయి పూలే గారితో కలిసి. అంటే ఎన్నో సంవత్సరాల క్రితం ఒక ఆడపిల్లకి మంచి చదువు గాని ఇస్తే తన తనంతట తాను ఆ, మంచి ఉన్నత స్థితిలో ఉండడమే కాదు, తన కుటుంబాన్ని అలాగే సొసైటీని కూడా స్ఫూర్తిదాయకంగా మార్చగలిగే శక్తి ఉంటుంది అన్న ఆలోచనతో అప్పటి నుంచే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉమెన్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ని చాలా ఎంకరేజ్ చేశారు. వారి పబ్లికేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో స్కూల్లో, కాలేజెస్లో వాళ్ళందరూ కూడా ఆ బుక్స్ ని చదివితే మరిన్ని విషయాలు వారికి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు మనము ఇక్కడ పూలదండతో వారికి నివాళులు అర్పించాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నాయకులకు, మరి ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, మహిళలకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి ఆనాడు పెత్తందారుల చేతిలో నుంచి రాళ్ల దెబ్బలు తిని, పెండ నీళ్లు ఓపించుకొని, అన్ని కష్టాలు పడి బడుగు బలహీన వర్గాలకు చదువు నేర్పించాలని చెప్పి ఉద్దేశంతో ఆయన ఇండ్లల్లోకి పోయి ప్రతి ఒక్క మహిళకు మరి ప్రతి ఒక్కరికి కూడా చదువు నేర్పించి ఈరోజు భారతదేశంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మరి ఈరోజు డాక్టర్లుగా, మరి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, డిఎస్పీలుగా, కలెక్టర్లుగా, రాష్ట్రపతులుగా, మరి మంత్రులుగా ఉన్నామంటే మహాత్మా జ్యోతిరావు పూలే పుణ్యం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆయన చేసిన విద్య కోసం, ఆయన చేసిన మరి ఆయన ప్రాణాలు తెగించి పెత్తందారుల చేతిలో మరి దెబ్బలు తిని కూడా ఆయన భార్యకు చదువు నేర్పించి మహిళలకు కూడా చదువు రావాలని చెప్పి సావిత్రిబాయి పూలే ద్వారా మహిళలు కూడా భారతదేశమంతా చదువు నేర్పించిన గొప్ప మహానుభావురాలు మరి సావిత్రిబాయి పూలే గారు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను మహాత్మా జ్యోతిరావు పూలేకు మేము డిమాండ్ చేస్తున్నాం, భారతరత్న అవార్డు ఇవ్వాలి. మరి ఆయనకు ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి ఆఫీస్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం బీసీ సంఘం తరఫున. అలాగే మన దేశం కోసం పోరాడిన వ్యక్తి, మరి అటువంటి వ్యక్తి పేరున మరి సంక్షేమ కార్యక్రమాలు, స్కూళ్ళు, కాలేజీలు మరి అవన్నీ కూడా ఆయన పేర్లు పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వము మరి గమనించి ఈరోజు అధికారికంగా గతంలో లేనట్టుగా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారిని పంపించి మాకు అధికారికంగా మహాత్మా పూలే జయంతి ఘనంగా జరుపుకోవడం ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి అలాగే మా ఆశయాలు, మరి పూలే ఆశయాలను బీసీలకు విద్యలో అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు ఏప్రిల్ పదకొండవ తేదీ మహానీయుడు జ్యోతిరావు పూలే గారి జయంతికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీసీ నాయకులకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకులకు, జిల్లా యంత్రాంగానికి జాతీయ బీసీ సంక్షేమం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారతదేశ చరిత్రలో అంటరాంతరం కుల వ్యవస్థ గురించి ఏమి స్త్రీ విద్య, స్త్రీ సాధికారత కోసము పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారి జయంతిని అందరం కలిసి జరుపుకోవడం ఈరోజు ఆనందంగా ఉంది. సమాజంలో కులాల పేరుతో తరతరాలుగా అణగదొక్కబడినటువంటి వారి అభివృద్ధి అభివృద్ధి కోసము, వారి హక్కుల కోసము, సాధికారత కోసము పాటుపడిన గొప్ప మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఇదే సమాజంలో స్త్రీకి సగభాగం ఉండాలని చెప్పి, సమాన హక్కులు ఉండాలనే ఉద్దేశంతో తన భార్యను చదివించి దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దిన ఘనత జ్యోతిరావు పూలే గారిది. తన జీవిత చరిత్రలో ఒక ఉదాహరణ, చిన్న ఆయన ఇరవై ఒక్క సంవత్సరముల వయసులో తన తోటి స్నేహితుడు వివాహానికి వెళ్ళినటువంటి జ్యోతిరావు పూలే గారు బ్రాహ్మణ కులానికి చెందిన వారితో అంటరానితనానికి గురయ్యి ఈ వ్యవస్థపై పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇలాంటి నాయకుల అడుగుజాడల్లో మనం నడుస్తున్నందుకు చాలా ధన్య అదృష్టంగా భావిస్తూ మనం కూడా ఈ సమాజంలో ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండి ప్రోత్సహించి నడవాలని చెప్పి, అలాగే ఈ నాయకు ఈ కార్యక్రమంలో చేసినటువంటి నాయకులందరూ కూడా గట్టిగా పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్య కూటమి ప్రభుత్వం నుంచి ఈ నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, మినిస్టర్ ఫరూక్ సార్ గారి ఆధ్వర్యంలో బీసీల కోసము, బీసీ భవనం కోసము అరవై సెంట్లు స్థలముకు ప్రపోజల్ పెట్టాము. కలెక్టర్ గారు స్పందించి అది మాకు ప్రపోజల్ చేయడం ఓకే చేయడం జరిగింది. త్వరలో మాకు బీసీ భవనానికి స్థలం కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ జయంతి లోపల మేము భవనం కూడా నిర్మాణం కూడా చే చేసుకోగలుగుతామని చెప్పి భావిస్తున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.